ఏ రోజైనా దేవుని కొరకు ప్రయాసపడ్డావా? ఏదైనా చిన్న రోగం వస్తే గుడి మానేస్తా, ఏదైనా పని తగిలితే ఆరాధన మానేస్తా, ఏదైనా బాధ కలిగితే ప్రార్థన మానేస్తా. సో దైవ చిత్తానికి లోబడడం, అది కష్టమైన, నష్టమైన, ఇబ్బంది అయినా, అపాయమైన, ఎంత ప్రయాస, క్రీస్తు కొరకు నువ్వు ఎలా జీవిస్తావు? దైవ చిత్తానికి విధేయులయ్యావా? అమ్మా, అయ్యా, దేవుని ప్రజలమైన మనము, నీతిమంతులమైన మనము, పరిశుద్ధులమని పిలువబడుతున్న మనము, మన జీవితంలో నిజంగా ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నామా? కాదే, నీ చిత్తాన్ని నువ్వు నెరవేర్చుకుంటున్నావు, నీ కోరిక నువ్వు నెరవేర్చుకుంటున్నావు, నీ ఉద్దేశాన్ని నువ్వు నెరవేర్చుకుంటున్నావు. మన జీవితంలో మనం ఎలా ఉన్నాం? ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి, ఆయన సంకల్పాలు నెరవేర్చడానికి, నిజంగా వాస్తవంగా ఆయన కొరకే జీవించడానికి నీవు నేను ఏమాత్రం ఇష్టపడట్లేదు.
నవయుగ సైనికులం, పరలోక పౌరులం.